Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇక్కడ కీలక ప్రకటన మాట ఇది. ఎవరైతే గత ప్రభుత్వంలో, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పొంది ఉన్నారో జిహెచ్ఎంసీ పరిధిలో కానీ మిగిలిన చోట్ల ఎక్కడైనా కానీ మీరు ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఆల్రెడీ తీసుకుని ఉన్నారో, మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీలో భాగంగా ఇక్కడ చాలామంది ఏంటంటే వారికి కేటాయించినటువంటి ఇళ్లలో ఉండట్లేదు. మొదటి కారణం. మరి ఎందుకు ఉండట్లేదో వారికే తెలియాలి. చాలా చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు గతంలో, వారు చాలామంది ఆ ఇళ్లలో కాపురం ఉండట్లేదు, అదొకటి. చాలామంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అమ్ముకున్నారు కొంతమంది. మరి ఇక్కడ ఈ విధంగా చేయడం జరిగింది. మరి ఎక్కడైతే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పొంది గత ప్రభుత్వంలో ఎక్కడైతే మనకు కాపురానికి రాకుండా వేరే చోట ఉన్నారో అటువంటి వారి ఇల్లు క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి అటువంటి వారి ఇల్లు క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఎవరైతే మనకు లిస్ట్ టూకు ఎంపికయ్యారో, అంటే ఎల్ టూకు ఎవరైతే ఎంపికయ్యారో వారికి ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి ఇక్కడ తాజా ప్రకటన అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇల్లు వచ్చేదే కష్టంగా ఉంది ఇప్పుడు. అంటే చాలామంది ఉన్నారు సొంత ఇల్లు లేని వాళ్ళు, కిరాయి ఇంట్లో ప్రతి నెల కూడా కిరాయి కట్టుకోలేక ఇబ్బంది పడేటువంటి కుటుంబాలు, పేద కుటుంబాలు ఉన్నారు. మరి వారికి అవసరం ఇల్లు ఆల్రెడీ కొంతమందికి ఇచ్చారు, ఇచ్చిన వాళ్ళు కాపురం ఉండట్లేదు, అక్కడ వేరే చోటు ఉంటున్నారు వాళ్ళు, ఇక్కడ ఖాళీగా ఉంది ఇల్లు. మరి అలాంటి ఇళ్ళనన్నీ కూడా సర్వే చేసి దాని ద్వారా ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయో, అంటే ఎక్కడెక్కడ కాపురాలు లేకుండా ఉన్నారో, ఎవరికి ఇచ్చారో, మరి అటువంటి ఇళ్లను క్యాన్సిల్ చేసి ఇక్కడ మనకు ఈ యొక్క లబ్ధిదారులకు ఇస్తామని ప్రకటన అయితే వచ్చింది. ఇంకా మనకు అనధికారిక ప్రకటన మాత్రమే ఇది, అఫీషియల్ ప్రకటన అయితే ఇంకా రాలేదు. మనకు వచ్చిన సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ విధంగా పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఆల్రెడీ జిహెచ్ఎంసీ పరిధికి సంబంధించి కలెక్టర్ల రెఫరెన్స్కి వెళ్ళినటువంటి లిస్టులు అందుబాటులోకి వచ్చాయి. అలాగే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీరు లిస్ట్ టూలో మీరు ఉన్నారా లేదా, అంటే ఎల్ టూలో మీరు ఉన్నారా లేదా, మీకు సర్వే కంప్లీట్ అయిందా లేదా, మీకు ఇల్లు ఎక్కడ కేటాయించారు అనే వివరాలన్నీ కూడా నేను ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను విత్ ప్రూఫ్తో కూడా. చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. మీరు ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి అలాంటి వికలాంగులకు సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేయండి. దయచేసి మీరు పది రూపాయల నుంచి మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీరు ఓపెన్ చేసి, అంటే స్కాన్ చేసి, మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి సహాయాన్ని మొదలు పెట్టండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. దయచేసి నాలాంటి వాడికి కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి మీకోసం ఈ అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు ప్రత్యేకంగా అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎదురుగా ఉంటుంది లైక్ బటన్, ఈ విధంగా ఉంటుంది గుర్తు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. మరి షేర్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ విధంగా చేసుకోండి. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కుతారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా cm revanth reddy గారు ఎల్ టూలో ఉన్న వారందరికీ కూడా, అంటే లిస్ట్ టూలో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే కేటాయించారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను కేటాయించి కేటాయించాలి అంటే ఇక్కడ గత ప్రభుత్వం ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేసింది. ఎక్కువగా జీహెచ్ఎంసీ పరిధిలో, అలాగే మనకు మిగిలినటువంటి జిల్లాల్లో కూడా పంపిణీ మనకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే ప్రారంభించారు గత ప్రభుత్వం వారు. మరి అప్పటి నుంచి కూడా కొన్ని చోట్ల నిర్మాణాలు పూర్తయిపోయాయి. మనకు అప్పట్లో కొంతమందికి చాలామందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఇక్కడ చాలామందికి ఇంకా మిగిలిపోయి ఉన్నారు. మరి ఇంకా కొన్ని చోట్ల ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల కాంట్రాక్టర్లు బిల్లులు రాలేదని చెప్పి ఇంటి నిర్మాణాలను ఆపేశారు. కొన్ని చోట్ల ఇళ్ల నిర్మాణాలు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. మరి అలాంటి చోట్లంతా కూడా ఇప్పుడు మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ వారికి తప్పకుండా ఉచితంగా ఇసుకిస్తాం, మీరు కాంట్రాక్టర్లు వెంటనే ఇల్లు నిర్మించి ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. ఇంకా నిర్మాణాలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల నిర్మాణాలు ప్రారంభమే కాలేదు. అటువంటి చోట్ల లబ్ధిదారులకి అప్పగించేస్తాం, వారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పి లబ్ధిదారులకు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ఇక్కడ ఇదంతా కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడ కొంతమంది చేస్తున్నటువంటి తప్పు వల్ల వారు ఇల్లు కోల్పోయే అవకాశం ఉంది. మళ్ళీ కూడా వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశం లేదు. ఇది వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం చాలామందికి నేను ఆ లిస్టు ఎలా చూసుకోవాలనేది కూడా చెప్పాను. గతంలో జీహెచ్ఎంసీ పరిధిలో అన్ని జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఎక్కడ మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చాయనేది మనకు ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే లిస్టులు విడుదల చేసింది. మరి ఆ లిస్టులో ఉన్న వారందరికీ కూడా పట్టాలు పంపిణీ చేశారు. ఇళ్లను కూడా చూపించేశారు. వాళ్ళకి ఇళ్లను కూడా చూపించేస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరి ఎక్కువ మంది శాతం అంటే ఎక్కువ శాతం మంది ఏంటంటే ఆ ఇళ్లలో ఉండట్లేదు కాపురం. మరి ఆ ఇళ్లలో కాపురం ఉండకపోవడంతో ఇక్కడ వారి ఇల్లు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం తాజాగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ cm revanth reddy గారు కానీ సర్వేకి ఆదేశించారు. అంటే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎవరు ఉంటున్నారు, ఎవరు ఉండట్లేదు, ఈ వివరాలన్నీ కూడా సేకరించమని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మరి ఇళ్ళకి ఆల్రెడీ పట్టాలు తీసుకునేశారు. పట్టాలు తీసుకుని కొంతమంది ఏం చేశారంటే ఇళ్ళల్లో కాపురం ఉండట్లేదు, అదొక పక్కన పెడితే చాలామంది అమ్ముకున్నారని కూడా చెప్తున్నారు. ఇళ్ళను అమ్మేసుకున్నారు అమ్మేసుకున్నారు మరి అవి కూడా చాలా ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఎందుకంటే ఇక్కడ ఎవరైతే కాపురం ఉండట్లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకవేళ కొనుక్కున్నా కూడా ఇబ్బంది లేదు, కొనుక్కున్నా కూడా ఇక్కడ కాపురం ఉండకపోతే కనుక మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం ఇటువంటి వారిని గుర్తించేందుకు ప్రత్యేకంగా సర్వే అనేది చేస్తూ ఉన్నారు. మరి ఆ ఇళ్లలో మీరు కాపురం కనుక లేకపోతే మీకు ఆ ఇళ్ళను అవసరం లేదనే కదా. అంటే ఇప్పుడు ఇండ్లు వచ్చేదే కష్టంగా ఉంది. ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో. మరి L two, L one, L two, L three మూడు లిస్టులు అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇందులో చాలామంది ఇల్లు లేని వారు ఉన్నారు, కిరాయి కట్టుకుంటున్నారు, ప్రతి నెల రెంట్ కట్టుకుంటున్నారు. మరి వారికి అవసరమే కదా ఇల్లు. మరి మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారంటే మీకు కూడా అవసరమే, కానీ మీరు ఎక్కడో ఉంటున్నారని చెప్పి ప్రభుత్వం కనుక గుర్తిస్తే కనుక మీకు ఇల్లు క్యాన్సిల్ చేసేస్తారు, మీ పట్టా క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఎవరైతే ఎల్ టూలో దరఖాస్తు చేసుకున్నారో ఈ ఎల్ టూ వారికి ఇళ్ళనైతే ఇచ్చేస్తారు, ఇది చెప్తున్నారనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ఇంకా కాపురం లేదో, మీరు ఇల్లు రెడీ అయిపోయి అంతా కూడా ఉంటే కనుక మీరు కాపురానికి వెళ్ళండి, చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ ఏదైనా తేడా జరిగితే మళ్ళీ ఇల్లు కోల్పోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ రాదు. మీకు ఒకసారి ఇల్లు వచ్చేసిందంటే ఏ గవర్నమెంట్లో అయినా కానివ్వండి, ఇల్లు కనుక వచ్చిందంటే సర్కార్లో ఏ సర్కార్లో అయినా కానీ మళ్ళీ మీకు తిరిగి ఇల్లు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇప్పటికే లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది నేను చెప్పాను. దాని ప్రకారం మీరు లిస్టులో కూడా చెక్ చేసుకోండి. గత ప్రభుత్వం ఇచ్చిన లిస్టు చెప్పాను. మీరు ఏం లేదండి, సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి గత ప్రభుత్వం ఇచ్చిన లిస్టు చూడాలంటే జీహెచ్ఎంసీ డబుల్ బెడ్రూమ్ అని కొడితే ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు జిల్లాల వారీగా మొత్తం జీహెచ్ఎంసీ పరిధిలో వస్తుంది. మరి అన్నీ అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పట్టా వచ్చింది లేదా అనేసి. మరి ఇప్పుడు మన కొత్త మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు అని కొడితే చాలండి, మన గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు కొడితే అక్కడ మోర్ అని వస్తుంది, వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మరి దాంట్లో క్లిక్ చేస్తే అక్కడ మోర్ అని వస్తుంది. మోర్ పైన క్లిక్ చేస్తే అప్లికేషన్ సెర్చ్ అని వస్తుంది. ఆ అప్లికేషన్ సెర్చ్ పైన నొక్కితే మీకు అక్కడ ఇందిరమ్మ ఇల్లులో భాగంగా ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అనేది అక్కడ కనిపిస్తుంది. మరి ఆ విధంగా చెక్ చేసుకుని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎక్కడైతే ఇల్లు కేటాయిస్తారో అక్కడ మీరు చూసుకుని, కొంతమంది రెనోవేషన్ కూడా చేసుకుంటారు, మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇల్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి సొంత ఇల్లు ఉన్నవారు సొంత ఇల్లు వచ్చినాక మనం దాంట్లోనే ఉండాలి కదా. మరి చాలామంది రెనోవేషన్ కూడా చేస్తున్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లును. గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లును రెనోవేట్ చేసుకుంటున్నారు. మరి ఆ విధంగా చేసుకుని మీరు కాపురం అయితే ఉండాలి అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతోంది. ఒకవేళ కాపురం లేకపోతే మీకు ఇల్లు అవసరం లేనట్టే కదా. మరి ఈ విధంగా ప్రభుత్వం లెక్క వేసుకుని మరి ఇల్లు ఏమైనా క్యాన్సిల్ చేస్తుందేమో, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి చూసుకోండి, ఇవన్నీ కూడా చూసుకుని తప్పకుండా మీరు ఈ యొక్క ఈ విధంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా ఎక్కడ కూడా ప్రకటించలేదు, ఇది అన్అఫిషియల్ అప్డేట్ మాత్రమే. నాకు తెలిసింది కాబట్టి నీకు చెప్తూ ఉన్నాను, మీకు అందరికీ కూడా నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ ఇళ్ళనైతే కాపాడుకోండి. మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చింటే మీరు మీ పరిధిలోనే ఉంచుకునేటట్టు చూసుకోండి. ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ఈ నెల పదిహేను నుంచి కూడా ప్రారంభిస్తామని చెప్తూ ఉన్నారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తామంటున్నారు. మరి ఇందులో ఎనభై వేల మందికి తొలి విడత ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తామంటున్నారు. మరి ఒక జీహెచ్ఎంసీనే కాదు, మిగిలినటువంటి జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో అన్ని సేకరిస్తున్నారు. ఇప్పటికే సర్వే చేస్తున్నారు అధికారులు. మరి ఈ సర్వేలో ఎంతమంది అంటే ఎక్కడ ఖాళీలు ఉన్నాయో తెలుస్తుంది. దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు ఇళ్ళనైతే కేటాయిస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇందిరమ్మ ఇళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి సహాయం చేయడం మర్చిపోవద్దు.